ZB9 news కి స్వాగతం. హైదరాబాద్ ప్రజా భవన్ లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేతుల మీదుగా సింగరేణి కార్మికులకు 33% లాభాల బోనస్ చెక్కుల పంపిణీ చేశారు. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి సంస్థ సాధించిన లాభాలలో కార్మికులకు 33% దసరా సందర్భంగా లాభాల బోనస్ పంపిణీ చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికులకు వెన్నుదన్నుగా ఉంటుందన్నారు. వారికి సమస్యలు పరిష్కరించడంలో ముందున్నదే అన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసిన కాంట్రాక్ట్ కార్మికుల విషయంలో ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి వారికి లాభాల బోనస్ గా 5,000 చెక్కులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సింగరేణి సంస్థ అధికారులతో పాటు రాష్ట్ర minimum wage board chairman Janak Prasad తో పాటు కార్మిక నేతలు పాల్గొన్నారు.
మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, నా ప్రియతమ నాయకులు, ఇండస్ట్రీస్ IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, అన్నగారు, రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, వినోద్ అన్న గారు, సాంబశివరావు గారు, సీతారామ గారు, బలరాం నాయక్ గారు, వివేకన్న గారు, జనక్ ప్రసాద్ గారు, మా శాసనసభ్యులు, వేదిక పెద్దలు, ముందున్నటువంటి బంధువులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా భట్టన్నకు బాగా ధన్యవాదాలను మనస్ఫూర్తిగా. ఈరోజు లాభాల వాటాలో 1% పెంచి 20,000 రూపాయలు అదనంగా ఇస్తూ ఒక చరిత్రాత్మకమైన భారతదేశంలో మొట్టమొదటిగా సామాన్య కాంట్రాక్ట్ కార్మికుడు, గుర్తింపు లేని అనుకున్నటువంటి కార్మికుడు మా సింగరేణి మైన్ ఓపెన్ కాస్ట్ వచ్చినప్పుడు అందరూ అడిగితే వారు మీతో డిస్కస్ చేసి అందరు చెప్పిన వెంటనే మీరు ఇది సాధ్యం కాదనుకున్న కానీ దానికి ఒక బీజం వేసినారు. ఎందుకంటే గతంలో పర్మనెంట్ ఎంప్లాయీస్కి 10,000తో స్టార్ట్ అయిన బోనస్ ఇవాళ 1,90,000 చేరింది. ఇవాళ 5,000 అయిన బోనస్ భవిష్యత్తులో వాళ్ళకు ఒక మంచి బాటలు ఇస్తుందని చెప్పి భావిస్తున్నాం. దానికి ప్రత్యేకంగా శిరస్సు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాం. భట్టన్న గారికి, ముఖ్యంగా శ్రీధర్ గారికి, వేదిక మీద ఉన్న అందరి నాయకులు. దాంతోపాటు సాంబశివరావు గారు చెప్పినట్టుగా లెక్కల అంశాలు చూసుకుంటే ఇవాళ రాద్ధాంతం చేసే కార్యక్రమాన్ని చేస్తాం. ప్రభుత్వం చేసే మంచి పని, ప్రతి మంచి పని మీద బురద జల్లే కార్యక్రమం ప్రతిపక్షాలకు అలవాటు అయిపోయింది. కానీ ఆ సింగరేణిని కాపాడాలి.
నిజాం కాలం ప్రారంభించిన డెక్కన్ కోల్ సింగరేణిగా మారిన తర్వాత దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ భారతదేశంలో కోల్ ఇండియా దేశవ్యాప్తంగా అయింది, ఎన్టీపీసీ దేశవ్యాప్తంగా అయింది, ఇతర సంస్థలు దేశవ్యాప్తంగా అయింది. కానీ సింగరేణి మనుగడ అడ్రస్ లేకుండా పోయే పని ఈరోజు మనం గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల చూసాం. లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నటువంటి మా వ్యవస్థ 40,000 జరిగింది. కానీ ఈరోజు లాభాల దాంట్లో ఉంచి ఈ యొక్క సింగరేణి దేశవ్యాప్తంగా చేయాలి, ఇతరత్ర రంగాల్లో రాణించి మళ్ళీ పూర్వవైభవం తీసుకోవడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి భట్టన్న గారికి యావత్ సింగరేణి కార్మికుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, నాకు పూర్తి నమ్మకం ఉంది, సింగరేణి బొగ్గే కాదు ఇతర గనులు కూడా మనం చేయగలుగుతాం. అన్ని రంగాల్లో కూడా బలమైనటువంటి వ్యవస్థ సింగరేణి. ఈ సింగరేణిలో మరి సమానంగా పర్మనెంట్ కార్మికులు సమానంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకి మేము మొదటి రోజు అడుగుతా ఉన్నాం. సాంబశివరావు గారు అన్నట్టు, ఇక్కడ శాసనసభ్యులు అందరూ అడిగినట్టుగా 22 జీవోను అమలు చేస్తే స్కిల్, అన్స్కిల్, సెమీ స్కిల్. ఎందుకంటే ఈరోజు ఆ కార్మికుడు 6,000 నుంచి 14,000 వరకే పనిచేస్తున్నాను. వారికి వేతనం పెంచితే కనుక అట్లీస్ట్ సింగరేణి, ఎన్టీపీసీ మా ప్రాంతాల్లో ఇవి తీసుకురాగలిగితే నిజంగా ఈ యొక్క ప్రభుత్వం, మన ప్రభుత్వం భారతదేశానికి ఆదర్శంగా ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే మాదిరి అధికారులు బలరాం నాయక్ గారు వారి యొక్క వ్యవస్థని దీన్ని అడ్డు రాకుండా చేయాలని చెప్తున్నా. మా శ్రీరామ గారి కోరిక, ఇక్కడ ఉన్న అందరి శాసనసభ్యుల కోరిక. దాంతోపాటు అందరూ చెప్పినట్టుగా 2,000 పెన్షన్ వచ్చే వారికి సింగరేణి ఇస్తారో తెలియదు కానీ కనీసం మన ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ ఆదాయం దాంట్లో యాడ్ చేస్తే వాళ్ళకి 4,000, 2,000 అది కూడా వారికి సహకారంగా ఉంటుంది. దాంతోపాటు రిటైర్ అయిపోతే మనం వాళ్ళకి వచ్చే 2-3 వేల పెన్షన్లో వారికి మనము రెవెన్యూకి సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఇవ్వలేము. తెల్ల కార్డు, రేషన్ కార్డు, హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ స్థాయిలో ఉన్న వారికి ప్రభుత్వం తెల్ల కార్డుతో పాటు ప్రభుత్వం సంబంధించిన సంక్షేమాలు వచ్చే విధంగా చేసినా అది గౌరవంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఒకవేళ వ్యవస్థ ఇవ్వకపోతే. దాంతోపాటు పవర్ ప్లాంట్ రామగుండంలో మీరు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు, దానికి ధన్యవాదాలు. అదే మాదిరిగా మరొక కార్యక్రమం పెట్టి త్వరితగతిగా ఫౌండేషన్ చేసి ఆ పని ప్రారంభిస్తే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి భావిస్తున్నాం. మీరు దసరా అన్నారు, మీరు దేశాల్లో మరి యొక్క వ్యవస్థను పెంపొందించడానికి అధ్యయనానికి వెళ్ళి రావడం మీకు శుభాకాంక్షలు. మరి దసరా వెళ్ళిపోతుంది, దీపావళి కన్నా మరి ఇనాగ్రేషన్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుందని భావిస్తూ మరొకసారి మరొకటి రామగుండంలో మనం ఈ సొంత ఇళ్ళ పట్టాలు ఇస్తామని చెప్పాం. మా నాయకులు శ్రీధర్ బాబు గారు మొన్న వచ్చినప్పుడు కలెక్టర్ని, అధికారులు, సింగరేణి సంబంధించిన వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎక్కడ ఉన్నదో లేదో కానీ నా దగ్గర కొంచెం భూమి ఉన్నది, మా దగ్గర రిటైర్డ్ అయిన వాళ్ళకి మా దగ్గర ముందు పైలట్ ప్రాజెక్ట్ చేసే కార్యక్రమానికి మేము మా శ్రీధర్ బాబు గారు చెప్పారు. త్వరలోనే బలరాం నాయక్ గారి సహకారంతో అక్కడనే మొదలు పెడతామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మీకు మా మెడికల్ కాలేజ్ ఉంది, సింగరేణి మెడికల్ కాలేజ్, దాన్ని కొంచెం ఫాస్ట్గా సూపర్ స్పెషాలిటీగా చేస్తూ అక్కడ చదువుకునేటువంటి పీజీ కూడా చేస్తూ ఉన్నారు. డెంటల్ నర్సింగ్ కాలేజ్ కూడా అవకాశం దాంట్లో ఉంది. కొత్తగా బిల్డింగ్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఉన్న దాంట్లో మనం చేస్తూ దాంట్లో 7% మాత్రమే పోయిన ప్రభుత్వం ఇచ్చిందన్న సింగరేణి పిల్లలకి. అక్కడ మీరు వీలైతే కనీసం 25% సింగరేణి కార్మికుల పిల్లలకి సీట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వం మన ఇలా నిర్ణయం మీరు తీసుకునేటువంటి అవకాశం మీ చేతుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలని చెప్పి కోరుతూ మరొకసారి సింగరేణి అధికారులకి, మరి భట్టన్న గారికి, నాతో పాటు సహచర శాసనసభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.